Rama Ravana యుద్ధంలో లంకలో ఏం జరిగింది? వాల్మీకి ramayanamలో కానీ రామచరిత మానస్లో కానీ రావణుడు చనిపోయిన తర్వాత ఏం జరిగిందో ప్రస్తావన లేదు. రావణుడి అంత్యక్రియలు జరిగాయో లేదో తెలియదు. కానీ ఇప్పుడు రావణుడికి సంబంధించిన ఒక రహస్యం వెలుగులోకి వచ్చింది. అదే srilankaలోని రావణ గుహ. srilankaలోని కెలీనియాకు కొద్ది దూరంలో ఎత్తైన ప్రదేశంలో ఒక పెద్ద గుహ ఉంది. అందులోకి ప్రవేశించడం చాలా కష్టతరమైన పని. కానీ దాదాపు 20 ఏళ్ల క్రితం పశువులు కాసుకునే ఒక కాపరి ఆ గుహలోకి అనుకోకుండా వెళ్ళాడు. అతడు చెప్పిన వివరాల ప్రకారం ఆ గుహలో ఒక పెద్ద శవపేటిక ఉంది. ఈ పేటికలో ఒక శవం ఉందని, దాన్ని చూడగానే భయంతో వెనక్కి వచ్చేసినట్లు అతను చెప్పాడు. అది ఖచ్చితంగా రావణుడి పార్థివ దేహమేనని చెబుతున్నారు. ఈ శవపేటిక దాదాపు 17 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పుతో ఉందట. ఈ శవపేటిక చుట్టూ రకరకాల రసాయన లేపనాలు రాసి ఉన్నట్లు తెలుస్తుంది. రాముడితో యుద్ధంలో రావణుడు చనిపోయాక ఆయన భౌతిక దేహాన్ని నాగజాతి ప్రజలు తీసుకెళ్లి ఈ శవపేటికలో భద్రపరిచారట. రావణ గుహ గురించి వెలుగులోకి వచ్చాక srilanka ప్రభుత్వం ఈ శవపేటికను తెరిచేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే ఏ ఒక్క ప్రయత్నం సఫలం కాలేదు. ఒకసారి చిరుతపులులు, మరోసారి పెద్ద పాములు వారి ప్రయత్నానికి అడ్డు నిలిచాయి. హెలికాప్టర్ల సహాయంతో ప్రయత్నించిన వాతావరణ పరిస్థితులు అనుకూలించలేదు. దీనికి కారణం రావణుడి భౌతిక దేహాన్ని అతని అనుచరులు ఇంకా కాపలా ఉండడమేనని అంటున్నారు. సంజీవనితో రావణుడు ఎప్పటికైనా పునర్జీవుడవుతాడని వారి నమ్మకమట. అయితే దీనికి సంబంధించిన లిఖితపూర్వక ఆధారాలేవీ లేవు. రావణ గుహలోని శవపేటిక తెరిస్తే కానీ దాని రహస్యాలు బయటపడే అవకాశం లేదు. మరి భవిష్యత్తులో అది సాధ్యం అవుతుందా లేదా చూడాలి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడం కోసం వెంటనే YMR టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.